ఇదిగోండి, 2 వంకాయలు తీసుకున్నాను. వంకాయ పచ్చడి చేసుకుందామండి. వంకాయ టమాటా వేసి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ శుభ్రంగా కడిగానండి. ఇదిగోండి ఫోర్క్ ఉంది కదా, ఇట్లా ఇలా రంధ్రాలు పెట్టాలి వీటికి. ఇదిగోండి ఇలా కాలుస్తాం అన్నమాట. ఇది ఇలా ఫోర్క్ ఇలా రంధ్రాలు పెట్టి రోటి పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా రెండింటికి ఇలా పెట్టేసుకుందాం. దీనివల్ల చక్కగా లోపల కూడా కాలి మెత్తబడతాయి అన్నమాట వంకాయలు. ఓకే, తర్వాత అండి లైట్గా ఆయిల్ రాద్దాం. ఇది వీటికి ఆయిల్ జస్ట్ రెండింటికి కూడా ఇట్లా రాసేద్దాం. స్టవ్ వెలిగించుకునండి. అది ఉంది కదా, పెట్టేద్దామండి. స్టవ్ మీద పెట్టేసి వంకాయలు ఇట్లా పెట్టేద్దాం. వంకాయ చట్నీ అన్నాను కదా, ఇవ్వండి బాగా కాలిపోయి ఇప్పుడు ఇటు తోలు తీసామన్నమాట. తోలు తీస్తాను చెప్తాను. ఇప్పుడు తర్వాత బాండీ పెట్టుకున్నానండి. ఇది టమాటాలు మగ్గిచ్చేద్దాం. ఓకే, కాస్త ఆయిల్ వేసి ఇదిగోండి టమాటా కొంచెం ఆయిల్ వేసాను. ఇవి పచ్చడి కోసం మగ్గించేద్దాం. నూరేద్దాం. ఇవి రోట్లు అయితే టేస్ట్గా ఉంటాయని చెప్పాను కదండి. ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి దీంట్లో వేద్దామండి. మొత్తం టమాటా చింతపండు అండి, ఇది కూడా అయిపోయింది, వేసేద్దాం. ఇదిగోండి ఇంకొకసారి చూద్దాం. సూపర్, అన్నీ చాలా పర్ఫెక్ట్.